Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు జూలై నెల 11వ తారీఖు 2024వ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 3వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. మరి మన పనుల భారాన్ని బట్టి మనం చాలా కృంగిపోతాం, ఆలోచిస్తూ ఉంటాం, చింతిస్తూ ఉంటాం. ఈ పని ఇది ఎలా చేయాలి, ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి, ఏ విధంగా దీన్ని ముందుకు కొనసాగించాలి, లేకపోతే ఇంత భారమైన పనిని నేను చేయగలనా అనే ఆలోచనలు కొన్నిసార్లు మనకి పనులు బట్టి వస్తూ ఉంటాయి. నా శక్తికి మించి నా బలానికి అని మనము చాలాసార్లు అనుకుంటూ ఉంటాము. మరి ఉదయకాల సమయమందు దేవుడు చెబుతున్న మాట ఏమిటంటే, మనకు ఉన్న నిరీక్షణ, మనకు ఉన్న ఆధారము, మనకి ఉన్న బలం, మన ధైర్యం ఏమిటంటే యేసయ్యే. మనం ఎప్పుడైతే మన భారమును, మన యొక్క పరిస్థితినంతటిని మరి ఆయన మీద ఉంచుతామో అప్పుడు ఆయన మన యొక్క ఉద్దేశాలన్నిటినీ సఫలపరుస్తారంట. నీ పని భారాన్ని బట్టి నువ్వే కృంగిపోకు, నువ్వే వేదన చెందకు, అదంతా నా మీద మోపు, అప్పుడు నేను నీ ఉద్దేశాలు సఫలపరుస్తాను అని దేవుడు చెబుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, మనం ఈ ఉదయకాల సమయమందు చాలా ఉన్నతమైన ఆదరణ కలిగించే మాట ఇది. మరి దీని ద్వారా మనము దేవుణ్ణి గణపరిచేవారిగా ఉండాలి, మనము ధైర్యాన్ని తెచ్చుకునేవారిగా ఉండాలి, దేవుడి మీదే మన పనుల భారాన్ని వేసేవారిగా ఉండాలి. నీ భారం నీవు మోసినంతసేపు కూడా నీవు ఆలోచనలు, ఉద్దేశంలో ఏవి కూడా సఫలమవ్వు. ఒక ముక్కలో చెప్పాలంటే ఈ యొక్క వాక్యం యొక్క అర్థం అది. మన భారాన్ని మనము మోసుకున్నంతసేపు, మనం ప్రయాసపడినంతసేపు, మనం కృంగిపోయినంతసేపు, మనం నిరుత్సాహంలో ఉన్నంతసేపు, మనం ఆలోచించినంతసేపు, మనం చింతించినంతసేపు కూడా మన వల్ల ఏమీ కాదు. మనం ఎప్పుడైతే దేవుని యందు సంపూర్ణమైన విశ్వాసాన్ని కనబరిచి ఆయన మీద మన భారాన్ని మోపుతామో అప్పుడే దేవుడు మన ఉద్దేశాలన్నిటినీ కూడా సఫలపరుస్తాడంట. మరి ఈ ఉదయకాల సమయం మందు దేవుడు నీతో చెబుతున్న మాట, నువ్వు ఏ పని ప్రారంభించాలని ఆలోచన కలిగి ఉన్నావో నాకైతే తెలియదు, కానీ ప్రియ సహోదరి సహోదరుడా, నీవు పని ప్రారంభిస్తున్నావు కాబట్టి ఆ భారాన్ని దేవుని మీద మోపు, అప్పుడు నువ్వు యొక్క ఉద్దేశాన్ని దేవుడు సఫలపరుస్తాడు. అంతేగాని సొంత ఆలోచన చేత, సొంత జ్ఞానం చేత నీ ఇష్టానుసారంగా నీవు నిర్ణయాలు తీసుకుని నీ సొంత నిర్ణయాల చేత నీవు నష్టాన్ని కొని తెచ్చుకోకు. మరి దేవుడు ఎంతో ఉన్నతంగా మనతో మాట్లాడుచున్నాడు. మన మనస్సు దేవుని మీద ఆనుకుంటే ఆయన మనల్ని పూర్ణ శాంతి గలవానిగా చేస్తాడు. ఎందుకనంటే ఆయన ఎందు మనం విశ్వాసం ఉంచుతున్నాం కాబట్టి. మన మనస్సు దేవుని మీద ఆనుకుంటేనే మనం ఆయన మీద మన భారాన్ని ఉంచగలము. అప్పుడే మన ఉద్దేశాలన్నీ కూడా సఫలమవుతాయి.
మరి ఉదయకాల సమయమందు మనకి గొప్ప ఆదరణ కలిగించే మాటలు దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇక నుంచి మన భారాన్ని ఆయన మీద ఉంచుదాము. ఇంకా మనం దాని గూర్చి ఆలోచించడం మానేద్దాము. ఆయన ఇచ్చిన ఆలోచన ప్రకారమే నడుద్దాము. అప్పుడు ఆయన మన ఉద్దేశాలన్నిటినీ సఫలపరుస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయమందు ఇటువంటి శ్రేష్టమైన మాటలు మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభువా. దేవా, మా భారమును మీ మీద ఉంచమని నీవు సెలవిచ్చి ఉన్నావు. అవునయ్యా, మా భారమును మీ మీద ఉంచి ప్రభువా తండ్రి, మేము మా ఉద్దేశాలన్నిటినీ సఫలం చేసి నీ వైపే చూడగలిగిన కృపనిమ్మని ప్రార్థిస్తున్నాము. తండ్రి, మేమేమై ఉన్నామో అది కేవలం మీ యొక్క కృపే. మమ్మల్ని బలపరుస్తున్నావు, నడిపిస్తున్నావు, ధైర్యాన్ని చెబుతున్నావు. తండ్రి, నీ వాక్కు చేత మా ప్రాణములకు నెమ్మది కలిగిస్తున్నావయ్యా. తండ్రి, ఇక నుంచి కూడా ప్రభువా మా యొక్క ప్రతి భారాన్ని నీ మీదే వేసి నాయనా, నీవు ఇచ్చే ఆలోచన ప్రకారం నడవడానికి, నీ చిత్తాన్ని నెరవేర్చడానికి మాకు సహాయమును దయచేయమని, నీ సన్నిధి నీ ప్రసన్నత మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈ ఉదయకాల సమయమందు నాయన, ఈ వాక్యం ఎంతమంది అయితే బిడ్డలు వింటున్నారో వారి ప్రాణములకు నెమ్మది, సంతృప్తిని కలుగు చేయండి. వారి జీవితాల్లో కార్యాలను మీరు ప్రారంభించండి. వారి భారాన్ని తీసి నెమ్మదిని ప్రభు వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, మీకే వందనాలు. బలపరిచే దేవుడా, కృపచూపు దేవుడా, ఈ దినమంతట్లో నీ సన్నిధి నీ ప్రసన్నత మాకు తోడుగా ఉంచండి. మా ప్రయాణాలు, ఉద్యోగాల, వ్యాపారాలు, ప్రతి పనిలోనూ మీరే మాకు ముందుగా ఉండి నీ చిత్తానుసారంగా మమ్మల్ని నడిపించమని, మీ కృపచేతనే ప్రభువా మమ్మల్ని బలపరిచి మీ వాక్యమందు స్థిరపరచమని యేసుక్రీస్తు వారి నామంలో అడుగుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.